రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు యువత పోరు యాత్ర చేపట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ విద్యార్థులు, యువతకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ర్యాలీ చేశారు. కడప, పుట్టపర్తి కలెక్టరేట్ వద్ద వైసీపీ నాయకులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. అనంతపురంలో వైసీపీ నాయకులు చేపట్టిన యువత పోరు యాత్రకు స్పందన కరువైంది. నగరంలోని ఎస్ఎస్బిఎన్ కళాశాల నుంచి విద్యార్థులను తీసుకెళ్లేందుకు వైసీపీ నాయకులు వెళ్లగా కళాశాల యాజమాన్యం అనుమతించేందుకు నిరాకరించింది. దీంతో ఇరువురి మధ్య వాదనలు జరగడంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వైసీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం, గుంటూరు, ఒంగోలులో వైసీపీ నాయకులు ర్యాలీ చేశారు.
ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఏమనంటే గత ప్రభుత్వం బకాయిలు అంటారు. చెప్పమండి, గత ప్రభుత్వం బకాయిలు ఎక్కడో మీ అందరికీ ఈ టీవీల సాక్షిగా మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను. గత డిసెంబర్లో ఎన్నికల ముందు డిసెంబర్ వరకు ఆనాడు ఉన్న మా ప్రభుత్వం అనా పైసలతో సహా చెల్లించిన విషయం వాస్తవం కాదని అడుగుతున్నాను. డిసెంబర్ తర్వాత ఎన్నికల కమిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్తే అది బకాయి పడింది. దాని తర్వాత ఎన్నికల్లో వచ్చిన ఆ మంత్ బకాయి పడింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి బకాయిలు పడ్డాయి తప్ప మా దగ్గర ఎక్కడ త్రైమాసికంగా ఆ త్రైమాసికమే మేము ఫీజు రింబర్స్ ఇచ్చిన నేపథ్యం. ఈ రకంగా విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నారు. నిరుద్యోగ యువతని మోసం చేశారు. అడిగితే ఎక్కడా కూడా దానికి సమాధానం లేదు. ప్రభుత్వ విధానాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటి నుంచి మీరు నిరుద్యోగ భృతి ఇస్తారు? ఏ రోజు నుంచి ఇస్తారు? ఎప్పుడు ప్రకటిస్తారు జాబ్ క్యాలెండర్ని? ఎప్పుడు ఇస్తారు ఫీజు రింబర్స్మెంట్? చెప్పమని అడుగుతున్నాం.